Trusted gold buyers తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Namaste, good morning. I'm Doctor Ashwin Kumar Panda, consultant interventional cardiologist at Medicover Hospitals, Visakhapatnam and Doctor Panda's Heart Care. So తరచూ ఈ మధ్యన అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, సడన్ కార్డియాక్ అరెస్ట్ అన్నా హార్ట్ అటాక్ అన్నా ఒకటేనా, డిఫరెంటా? అండ్ రెండో క్వశ్చన్ అడుగుతున్న యూజువల్గా రీసెంట్గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, యంగ్స్టర్స్లో ఈ మధ్యన కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి, దాన్ని కారణాలు ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా? అండ్ మూడోది నాకు తరచుగా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, సార్ గ్యాస్ట్రైటిస్ అని చెప్తున్నారు, గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి చాలా మంది చెప్తున్నారు, రెండో రోజు చూసేసరికి అది హార్ట్ అటాక్ అని సడన్ డెత్స్ చూస్తున్నాము, అసలు కార్డియాక్ రిలేటెడ్ పెయిన్స్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది యూజువల్గా అడుగుతున్నారు. So let's talk one by one. Sudden cardiac death ఇది ఒక్క హార్ట్ అటాక్ సంబంధించిందే కాదు, ఏదైనా ప్రాబ్లం జరిగి హార్ట్ సడన్ గా ఆగిపోయి బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి దాని ఫంక్షన్ ఏదైతే ఉందో సడన్ గా ఆగిపోయినప్పుడు we call it sudden cardiac death. Usually దీనికి కారణాలు ఏంటంటే హార్ట్ తాలూకు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, హార్ట్ స్లోగా కొట్టడం, లేదా హార్ట్ చాలా ఫాస్ట్గా కొట్టేయడం, లేదా మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హార్ట్ పంపింగ్ ఒకేసారి ఆగిపోవడం. సో వీటిలో ఏంటంటే ఎలక్ట్రికల్ కండక్షన్ ప్రాబ్లమ్స్ అంటాం హార్ట్లో. ఇవి జరిగినప్పుడు మనకి హార్ట్ సడన్ గా ఆగిపోతే దానికి సడన్ కార్డియాక్ డెత్ అంటాం. సో హార్ట్ అటాక్ అనేది ఏంటి అంటే గుండె కండరానికి రక్త సరఫరా వెళ్తుంది కదా, గుండెకి కూడా అది దాని ఫంక్షన్ చేయడానికి దానికి రక్త సరఫరా ఉంటుంది. అది అకస్మాత్తుగా బ్లాక్ అయినప్పుడు దాన్ని మనం హార్ట్ అటాక్ అంటాము. అలాంటి పరిస్థితుల్లో కూడా హార్ట్ పంపింగ్ ఒకేసారి తగ్గడం స్టార్ట్ అవుతుంది. But it may not always lead to death. And అది దానివల్ల వచ్చే మరణాలని కూడా మనం సడన్ కార్డియాక్ డెత్ అనొచ్చు if it is massive heart attack. So sudden cardiac death లో హార్ట్ అటాక్ అనేది ఒక సబ్సెట్ అయితే, సడన్ కార్డియాక్ డెత్ మిగతా మెయిన్ కారణాలు వచ్చేసి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవ్వచ్చు, లేదా ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఏదైనా మనకి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లం ఎలక్ట్రిక్స్ అంటే హార్ట్ తాలూకా కండక్షన్ సిస్టమ్ మీద ఏమైనా పనిచేసి ఇబ్బంది కలిగజేసి అది ఆగేలా చేస్తే దాన్ని మనం సడన్ కార్డియాక్ డెత్ అంటాం. ఇకపోతే యంగ్స్టర్స్ లో హార్ట్ అటాక్స్ రావడం అనేది మనం ఈ మధ్యన వింటున్నాం అంటున్నాం, కానీ we have to thank Covid for this. ఎందుకంటే మనకి యంగ్స్టర్స్ ఇన్నాళ్ళు నాకేం కాదులే, నేను శుభ్రంగా ఉంటాను, ఏది తిన్నా పర్లేదు, ఏది తాగినా పర్లేదు, యంగ్స్టర్స్ మనం కోవిడ్ టైంలో డెత్ అవడం చూసాం. సో దానివల్ల అవేర్నెస్ పెరగడం కూడా, and we're getting more and more information ఇప్పుడు. సో యాక్చువల్గా మనకి ఇండియన్స్లో వరల్డ్లో మిగతా కంట్రీస్తో పోలిస్తే అన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ముందు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్, బీపీ ఉన్నాయి, ఇవి అబ్రాడ్లో మనకి ఫిఫ్టీ సిక్స్టీస్లో వస్తే మనకి ఇక్కడ థర్టీస్ ఫార్టీస్లో రావడం ఎప్పుడు తరచూ ఉండేది మనకి. సిమిలర్గానే హార్ట్ అటాక్స్ కూడా కొంచెం ఎర్లీగా రావడం స్టార్ట్ అయింది. ఇకపోతే మనకి ప్రైమరీ రీజన్ ఏంటంటే చేంజ్ ఇన్ లైఫ్ స్టైల్స్.
మన జాబ్స్ ఇవన్నీ ఏంటంటే over working, abnormal timings, timing food తినకపోవడం, టైంకి పడుకోకపోవడం, అండ్ ఎక్సర్సైజ్ అనేది మనకి బాగా తగ్గిపోయింది. అన్ని ఫాస్ట్గా కావాలి. ఇప్పుడు ఈ కామర్స్ వెబ్సైట్స్ ఇవన్నీ అయిపోవడం వల్ల ఏమైందంటే మనకు అన్ని క్విక్ కామర్స్ సైట్స్ వల్ల అన్ని మన ఇంటికి వెళ్ళి అన్ని కూరగాయలు తెచ్చుకునే వాళ్ళం, అవి తగ్గిపోయింది. సో మన రొటీన్ యాక్టివిటీలో కూడా మన ఎక్సర్సైజ్ అమౌంట్ ఏదైతే ఉందో అది డ్రాస్టిక్గా తగ్గిపోయింది. సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం. ఊబకాయం, ఒబేసిటీ ఏదైతే ఉందో అది పెరిగిపోతుంది. స్మోకింగ్, ఆల్కహాల్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మూవీస్ ఎఫెక్ట్ అనుకోవచ్చు, లేకపోతే పియర్ ప్రెషర్ అనుకోవచ్చు, లేకపోతే స్ట్రెస్ ఎక్కువైపోతుంది అందుకని రిసార్ట్ చేస్తున్నాం అని వింటున్నాం యంగ్స్టర్స్ లో. స్మోకింగ్, ఆల్కహాల్ మునుపట్లా కన్నా ఇప్పుడు ఎక్కువ ఉంటున్నాయి. అండ్ జెనెటికల్ గా కూడా కొంచెం ప్రిడిస్పోజిషన్ ఉంటుంది. యూజువల్ గా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు యూజువల్ గా మనకి మనకి తరచూ హార్ట్ అటాక్స్ కొంచెం usual age of heart attacks usual seventy eighty అనుకుంటే హార్ట్ డిసీజ్ ప్రిడిస్పోజిషన్ ఉన్నప్పుడు ఫిఫ్టీ సిక్స్టీస్ లో వస్తాయి. అవి ఇప్పుడు మనకి థర్టీ ఫార్టీస్ లో చూడడం స్టార్ట్ అయినాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో.